హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది మూడో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. సాఫ్ట్వేర్ రామకృష్ణ వీకెండ్ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలని హడావుడిగా కార్ దగ్గరికి వచ్చాడు. వాచ్మెన్ ఏదో చెప్తుంటే వినబోతున్నవాడు కార్ లోపలికి ఆశ్చర్యంగా చూశాడు. లోపల ఒక అమ్మాయి కూర్చుని ఉంది. ఎవరు మీరు అని అడిగాడు రామకృష్ణ. నా పేరు మాల, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి. ఓ పాజిటివ్ బ్లడ్ కోసం హాస్పిటల్ వాళ్ళు ప్రకటన ఇచ్చారు. అర్జెంటుగా వెళ్ళాలి. ఎవరిని లిఫ్ట్ అడిగినా ఇవ్వలేదు. నేను మీ ఇంటి బయట ఉండి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈలోపు మీరు హడావుడిగా బయలుదేరుతూ అటువైపు వెళ్తున్నారన్న విషయం మీరు మాట్లాడుతున్న ఫోన్ ద్వారా విన్నాను. If you don't mind నన్ను అక్కడ దింపి వెళ్తారా అన్నది మాల. మీరు ఇలా కారులో ఎక్కి కూర్చుని దింపుతారా అంటే ఎలా అంటూ కారులో కూర్చున్నాడు రామకృష్ణ నవ్వుతూ. ఎవరు మీరు, ఎక్కడి నుండి వచ్చారు అన్నాడు రామకృష్ణ కార్ డ్రైవ్ చేస్తూ. ముఖానికి చున్నీ కట్టుకుంటే కళ్ళు వరకే కనిపిస్తున్నాయి అని కొంచెం అనుమానంగా ఉన్నాడు రామకృష్ణ. తన జాగ్రత్తలో తను ఉన్నాడు. గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్కి ఆపరేషన్ చేయాలి, బ్లడ్ కావాలి, వారి ఎవరైనా దాతలు ఉంటే అని టీవీలో ఇప్పుడే యాడ్ చూశాను, అందుకే వెళ్ళాలనిపించింది. పాప మా అబ్బాయికి గుండె ఆపరేషన్ చేయాలంట తర్వాత అన్నది మాల. మాట వింటుంటే ఏ ఫ్రాడ్ మైండ్ ఉన్న మనిషిలా లేదు, స్వచ్ఛంగా ఉంది. మనిషి చూస్తున్నా కూడా మంచి అమ్మాయిలా అనిపించింది రామకృష్ణకు. ఈ ఏరియాలో మిమ్మల్ని ఎప్పుడు చూడలేదే అన్నాడు రామకృష్ణ. కొత్తగా వచ్చామని చెప్పింది మాల. హాస్పిటల్ రావడంతోనే మాల దిగిపోయింది. ఏమీ అనుకోకుండా కాస్త లోపలికి రావచ్చుగా అన్నది మాల. ఏదో ఒక రకమైన భావన కలిగి మాల వెంట నడిచాడు. అసలు అమ్మాయి చెప్పేది నిజమా కాదా అని మనసులో ఉన్న అనుమానం తీర్చుకోవాలన్న కుతూహలత కూడా రామకృష్ణ కారు దిగాడు. అక్కడ పేషెంట్లు ఉన్న మాట నిజమే. బ్లడ్ ఇవ్వటానికి మాల బ్లడ్ టెస్ట్కి తీసుకున్నారు. అక్కడున్న వాళ్ళు ఏడుస్తూ, అమ్మాయి ఎవరైనా తెలిసిన వారు ఉంటే కొంత డబ్బు ఇచ్చేలా చేయండి అమ్మా అంటూ వేడుకున్నారు వాళ్ళు. చాలా బీదవాళ్ళలాగా కనిపిస్తున్నారు. బెడ్ మీద పిల్లవాడు బిక్క చిక్కిపోయి ఉన్నాడు పాపం. ఈ ఒక్క పిల్లాడే అన్నా, నాకెవ్వరు లేరు దిక్కు, ఏదైనా సహాయం చెయ్యి అంటూ అడుగుతున్నా ఆ అమ్మాయి వైపు చూసి నేను చెప్తాను మీరు వెళ్ళండి అన్నది మాల. మీరు వీకెండ్స్లో ఎలాగో ఎంజాయ్ చేస్తారు, డబ్బు చాలా ఖర్చు పెడతారు, ఫ్రెండ్స్ అందరూ కలిసి తలా ఒక 2000 ఇవ్వండి, అలా మొదటి ట్రీట్మెంట్ మొదలు పెడతారు, ఈలోపు గవర్నమెంట్ ద్వారా డబ్బులు వస్తాయంట అని చెప్పింది మాల. చాలా తెలివిగా ఉన్నావనుకోవాలో లేక తెలియని మంచి మనసు వయసులో ఉన్న ఆడపిల్లలవి అయ్యుండి నాతో అంత ధైర్యంగా కారు ఎక్కొచ్చావనుకోవాలో, జాలున్న అమ్మాయివో లేక ఏమిటో అర్థం కావడం లేదు, కానీ చిత్రంగా ఉంది నీ క్యారెక్టర్ అనుకున్నాడు రామకృష్ణ మాల వైపు చూస్తూ.
ఊరికే ఎవరికీ పైసా ఇవ్వడు. కానీ ఎందుకో అక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే ఇవ్వాలనిపించింది. ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ఆ విషయం షేర్ చేశాడు. తప్పకుండా రా అన్నారు అందరూ. 10,000 ఇచ్చాడు రామకృష్ణ. రామకృష్ణ ముందే డాక్టర్ గారికి కట్టింది మాల. ట్రీట్మెంట్ మొదలు పెడతాము, మెడిసిన్స్ అవన్నీ కూడా తెచ్చుకోండి, వైద్యం మొదలు పెడతామన్నారు అక్కడ. కళ్ళకు కనిపిస్తుంది ప్రతిదీ నిజమే కదూ అంటే ఆ అమ్మాయి మనసు చాలా మంచిది అనుకున్నాడు రామకృష్ణ. తన దగ్గరున్న డబ్బులతో మందులు తేవటానికి వెళ్ళింది మాల. ఆశ్చర్యంగా అనిపించింది మాల క్యారెక్టర్ రామకృష్ణకు. కాసేపటికి ఫ్రెండ్స్తో కూర్చున్న రామకృష్ణ మాల గురించి చెబుతూ ఉన్నాడు. అమ్మాయి అందంగానే ఉంది, కానీ ముఖం మాత్రం కనిపించలేదు. అందంగానే ఉంటుంది అని చెప్పగలను, ఎందుకంటే అంత బాగున్నాయి ఆ కళ్ళు. కానీ అంతా సేవాతత్వం ఆశ్చర్యం కలిగించింది. సడన్గా నా కారులో కూర్చుని ఉంటే ముందు వేరేగా అనుమానం, కోపం వచ్చాయి. చూస్తే ముఖానికి అలా కట్టుకుని ఉండేసరికి దొంగ అయినా అయ్యి ఉండొచ్చు అనుకుంటాము కదా అని నవ్వాడు రామకృష్ణ. బాగుందిరా, ఒక అమ్మాయి గురించి నువ్వెంతసేపు చెప్తున్నావు, గీతాకు తెలిసిందంటే నీ పని అయిపోతుంది అన్నారు అందరూ. ఏమీ లేదు, ఏదో ఇంట్రెస్ట్గా అనిపించింది. సేవలు నువ్వు పెద్దగా చెయ్యవు, కానీ మంచి మంచి ఆర్టికల్స్ రాస్తూ ఉంటావు పేపర్లో సేవలు చేయాలంటూ. ఆ విషయం చూసి నీ దగ్గరికి వచ్చిందేమో అంటూ నవ్వాడు. ఏదేమైనా నాతో కూడా దానం చేయించిందిగా అంటూ నవ్వాడు రామకృష్ణ. చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్గా అనిపించింది అంటున్న రామకృష్ణ మాటలకు ఇక చాలే వదిలేరా, అది మన విషయం కాదు కదా, నీకు ఆల్రెడీ గీతతో ఫిక్స్ అయిపోయింది, ఎందుకు మధ్యలో ఈ మ్యాటర్ మాట్లాడుతున్నారు అని అన్నారు ఫ్రెండ్స్. మరుసటి రోజు రామకృష్ణ తమ ఇంటి డాబా మీద తిరుగుతూ ఉన్నాడు. పైన ఉన్న చెట్లకు నీళ్లు పోస్తూ ఉన్నాడు. రోడ్డు మీద దూరంగా కనిపిస్తే ఆ అమ్మాయి నిన్న కనిపించిన అమ్మాయిలా ఉంది అని వివరంగా చూశాడు. అవును మాలా అనుకుని చూస్తున్నాడు. ఎవరో ఇద్దరు ముసలి వాళ్ళను రోడ్డు దాటిస్తూ ఉంది. వెరీ ఇంట్రెస్టింగ్, చాలా మంచి అమ్మాయి అనుకున్నాడు రామకృష్ణ. ఆ తర్వాత రోజు కూడా మాల ఒక చోటకు వెళ్ళొస్తుంటే అక్కడ మాల గురించి ఎవరు ఏమిటి అని అడిగాడు రామకృష్ణ వాచ్మెన్ని. పదే పదే ఒక అమ్మాయి కనిపిస్తూ ఉంటే అనుకోని ఇంట్రెస్ట్ కలుగుతుంది, ఏమిటో తెలుసుకోవాలన్న ఉత్సాహం కూడా ఉంటుంది. అందులో ప్రవర్తన ఆకర్షించేలా అనిపిస్తే మరి వయసు అలాంటిది. ఇక్కడ నర్సరీలో పనిచేస్తుంది బాబు. ఆ వచ్చిన డబ్బులు తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో కడుతుంది. పోనీ బాగా ఉన్నవాళ్ళు అనుకుంటే కాదు, చాలా మంచి అమ్మాయి అని చెప్పాడు అక్కడ వాచ్మెన్. నిజం చెప్పాలంటే గీత ఇలా దానాలు చేస్తుంది మాత్రం చెయ్యదు. ప్రతి రూపాయి జాగ్రత్త లెక్క బయట వారి కోసం.
బయట వారి కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని మనస్తత్వం. ముఖ్యంగా పొదుపు చూసి సంవత్సరంన్నర ఒకరికొకరు అర్థం చేసుకుని ఓకే చేసుకున్నారు. ఎందుకనో మాల విషయం కొద్దిగా ఇంట్రెస్ట్ అనిపించింది రామకృష్ణకు. రామకృష్ణ మనసులో మాల విషయం పూలమాల వలె అందంగా కదులుతూ ఉంది. ఎంత మంచి మనసు! నిజంగా గీతాతో తనకి ఏమీ లేకుంటే అటువంటి అమ్మాయిని జీవితంలో వదులుకోకూడదు. మామూలుగా బతకడం ఒక రకమైతే అమ్మాయిలాగా బతకడం మేలు రకం. అమ్మాయిలా బ్రతకడం మేలు రకం అనుకుంటూ మంచం మీద వాలి నవ్వుకుంటూ ఉన్నాడు రామకృష్ణ. తప్పు అని తెలుసు. తనకి ఇంకొక అమ్మాయితో పెళ్లి కుదిరిందని కూడా తెలుసు. కానీ పదే పదే మాల గుర్తుకు వస్తూ ఉన్నది. అసలు ఇంత మంచి అమ్మాయిలు ఇలా ఉంటారా నిజంగా అనుకుంటూ ఉండగా రామకృష్ణకు ఫోన్ వచ్చింది. ఎవరు మీరు అంటూ ఉన్న రామకృష్ణ మాటలకు మీరెవరి గురించి ఆలోచిస్తున్నారు? నేనే అంటూ నవ్వింది మాల. ఆశ్చర్యం, మీరే నాకు ఫోన్ చేయడం అన్నాడు రామకృష్ణ. నిజం చెప్పండి, నా గురించి ఆలోచిస్తున్నారు కదా మీరు అన్నది మాల. అబద్ధం ఎందుకు మాల, నిజంగానే ఆలోచిస్తున్నానన్నాడు రామకృష్ణ. ఎంతోమందిని సహాయం అడిగినా కూడా ఎవ్వరూ ముందుకు రాలేదు. సహాయం చేసింది మాత్రం మీరే. మీలాంటి వారిని నేను మర్చిపోలేను. నా మనసుకి మీరు నచ్చారని నవ్వుతూ చెప్పింది మాల. ప్రశ్నార్థకంలో పడింది రామకృష్ణ మనసు. వీలు కాని విషయం అది. నిజం చెప్పాలంటే తన మనసు ఆమె మనసులోని మంచితనాన్ని ఇష్టపడుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి ముఖం కూడా చూడలేదు తను. కానీ అటువంటి అవకాశం లేదు, రాదు అనుకున్నాడు రామకృష్ణ. I love you Ramakrishna అని చెప్పి ఫోన్ పెట్టేసింది మాల. ఆ మాట వింటున్నప్పుడు తన గుండె శబ్దం తనకే వినిపించేలా అనిపించింది రామకృష్ణకు. గీతతో తనకు ఒడంబడికల పెళ్లి కానీ మాల మనసుకు నచ్చిన అమ్మాయి, మంచి అమ్మాయి. అటువంటి అమ్మాయి తనకు తానే తనని ఇష్టపడుతున్నానని చెబితే తన గుండెలయ తప్పింది. ఆలోచనలో కొట్టుకుంటూ ఉంది రామకృష్ణ హృదయం. ఆ తర్వాత 2 రోజులు ఫోన్ చేయలేదు, కనిపించలేదు మాల. కనిపిస్తుందేమో అని ఆశగా ఎన్నోసార్లు ఆమె కనపడే వైపే చూసి వెళ్ళాడు రామకృష్ణ. తను ఫోన్ చేస్తే ఏం చెప్పాలి? అలా చేయాల్సి వస్తే గీతను వదులుకోవాలనుకుంటున్నప్పుడు గీత ఫోన్ చేసింది రామకృష్ణకు. మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒకరికొకరు బేరీజు వేసుకునే మనస్తత్వం గీతకి ఉన్నది. నీ సంబంధం కుదిరిన తర్వాత చాలా గొప్ప సంబంధం వచ్చిందని నాన్నగారు అంటున్నారు అంటూ నవ్వేసింది గీత. తప్పేముంది గీత, నీకు ఇష్టమైతే పెళ్లి చేసుకో అన్నాడు రామకృష్ణ. సరిపోయింది అనుకుంటాం కానీ ఎవరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్తారంటూ నవ్వేసింది గీత. నాకు ఒక మంచి అవకాశం వచ్చింది అన్నాడు రామకృష్ణ. అయితే నువ్వు చేసుకో అన్నది గీత నవ్వుతూ. నిజం చేసుకుంటే బాధపడతావుగా అన్నాడు రామకృష్ణ. బాధ ఏముంది? మనదేమైనా ముదిరిపోయిన ప్రేమ బాధగా కావచ్చు. నాలోని లక్షణాలు మీకు నచ్చి నన్ను ఎంచుకున్నారు. మీలోని లక్షణాలు నచ్చి మేము ఎంచుకున్నాం అంతే కదా అంటూ నవ్వింది గీత. గీత మనసు పరిపక్వతగా ఉంటుంది. ఏదైనా సరే తట్టుకునే స్థితి ఆమె మనసుకు ఉన్నదని తెలుసు రామకృష్ణకు. ఆ రాత్రి నిద్ర పట్టలేదు రామకృష్ణకు. ఒక్కసారి I love you చెబితే అరిగిపోతారా అంటూ మెసేజ్ వచ్చింది ఫోన్లో. రామకృష్ణ మనసు ఊరుకోలేదు. ఒక గంట సేపు ఆ మెసేజ్ వైపు చూస్తూ రకరకాలుగా బాధపడ్డాడు. I love you అని పెట్టాడు. వెంటనే ఫోన్ చేసింది మాల. మళ్ళీ చెప్పండి అన్నది. I love you మాల అని ఇంకా అసలు విషయం చెప్పాలని నోరు తెరిచేసరికి రామకృష్ణ మాల చెప్పింది. హోటల్ బృందావన్కి రండి, మీతో మాట్లాడాలని అన్నది మాల. అదేంటి హోటల్ రూమ్కి ఎందుకు అనుకున్నాడు రామకృష్ణ. అటువంటి అమ్మాయి కాదు కదా, కానీ ఎందుకలా రమ్మంది? వెళ్ళడానికి నాకేం భయం? నేనేమైనా ఆడపిల్లనా ఏమిటి? తనకి ఎంత ధైర్యం ఉంటే నాకెందుకు ఉండదు అనుకున్నాడు రామకృష్ణ. అనుకున్నట్టుగానే ఆ రోజు సాయంత్రం హోటల్ బృందావన్కి వెళ్ళారు. అక్కడ రూమ్ బుక్ చేసుకుని ఉన్నారు. 143 రూమ్ వెయిట్ చేస్తున్నాడు. మేడం మీకోసం అని చెప్పారు. లోపలికి వెళ్ళాడు రామకృష్ణ. అరగంట తర్వాత బయటకు వచ్చాడు. తన నిర్ణయం తప్పు. ఎంత తప్పుగా అర్థం చేసుకున్నాడు. కనిపించేది ఏది కూడా నిజం కాదు అని తెలుసుకున్నాడు. తనలాంటి వాడికి గీతానే కరెక్ట్ అనుకున్నాడు రామకృష్ణ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను.